హాయ్ అండి. ఈరోజైతే మా బావ అయితే కొట్టుకాడ నుంచి అయితే ఏం సరుకులు తెచ్చాడో చూద్దామండి. ఇదిగోండి కందిపప్పు అండి, నూనె ప్యాకెట్లు పచ్చట్లోకి, బిర్యానీ సరుకులండి, షాంపూలు, నీరు మందులు, కంఫర్ట్లు అయితే తెచ్చాడండి. పాలు ప్యాకెట్లు తెచ్చాడండి, పేస్ట్లు, మైసూర్ శాండల్ సబ్బులు 2, తాలింపు సరుకులు పావు కేజీ, జీలకర్ర, డెటాల్ సబ్బులు, గిన్నెల సబ్బులు అయితే తెచ్చామండి. ఇదిగోండి కొబ్బరి నూనె, పారాషూట్ జాస్మిన్, అల్లము. మా పిల్లల కోసం అయితే డైరీ మిల్క్ చాక్లెట్లు తెచ్చామండి. బాదం పాలు, సర్ఫ్ ప్యాకెట్లు కేజీ, సబ్బులు, బట్టల సబ్బులు, పంచదార, ఇదైతే బిల్ అండి.
82,
2582 అయితే అయిందండి బిల్లు. అదిగోండి బిల్లు
2582.
అయితే అదిగోండి చూడండి, బిల్ చూడండి.
ఈ సరుకులన్నీ అయితే
580
2580 రూపాయలు అయినాయండి. చూడండి, ఇన్ని రోజులు కష్టపడితే, 10 రోజులు కష్టపడితే 2800 అయితే వస్తాయంటండి. చూడండి, అవి అయితే ఇప్పుడైతే మేము ఇన్ని రోజుల నుంచి పనిలోకి వెళ్ళినవి అయితే సరుకులు అయితే తెచ్చుకున్నాం. మనం వీడియో చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. ఇదిగోండి, ఈరోజైతే దేవరపల్లి తీసుకెళ్ళాడండి మా బావ. చూడండి, హోటల్లోనైతే నాకు ఆకలేస్తుంది అన్నానని ఫ్రైడ్ రైస్ అయితే ఇప్పించాడండి. చూడండి, ఇదిగోండి ఫ్రైడ్ రైస్ చాలా బాగుంది. ఫ్రైడ్ రైస్ అయితే ఇక్కడ.